Hi guys, welcome back to our channel M S official vlogs. ఈ రోజు అయితే మనం వచ్చేసి గణేష్ కల ఆర్ట్స్ కోరుట్లకైతే వచ్చేసినాం. ఇక్కడ ఫినిషింగ్ అయితే చేస్తున్నారు బ్యాక్ డ్రాప్ మొత్తం గణపతులు అయితే. మీకు ప్రతి ఒక్కటైతే చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ గణపతి అయితే చూసుకోవచ్చు, సింహాసనం మీద కూర్చున్న గణపతి. ఇక్కడ సైడ్ అయితే ఏనుగునైతే ఇవ్వడం జరిగింది, ఇక్కడ సైడ్ కూడా అట్లనే కొత్త మోడల్ వచ్చేసి ఇక్కడ గణేష్ కల ఆర్ట్స్ లో గణపతి అయితే బ్యాక్గ్రౌండ్ ఆర్ట్స్ అయితే హైలైట్ అండ్ హైలైట్ ఇచ్చిళ్ళు.
నీట్ అంటే నీట్గా ఫినిషింగ్ అయితే చేస్తున్నారు, ఇక్కడ చూసుకోవచ్చు. అట్లనే ఇంకెవరైనా మన ఇన్స్టా పేజీని ఫాలో చేయకపోతే వెంటనే వెళ్ళి ఫాలో చేయాలని కోరుకుంటున్నా. అట్లనే మన యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అట్లనే మరొక గణేష్ ఐడిల్ని అయితే చూసుకోవచ్చు. ఈ గణేష్ ఐడిల్కి అయితే బ్యాక్గ్రౌండ్ అయితే శివాజీ మహారాజ్ని అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చు మీరు. దాదాపు గణపతి వచ్చేసి ఎయిట్ నైన్ ఫీట్స్ వరకు అయితే ఉంటది. సైడ్లకైతే గుర్రాలను అయితే ఇవ్వడం జరిగింది. అట్లనే నెక్స్ట్ ఏ కలర్స్ వెళ్ళాలో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయాలని కోరుకుంటున్నా. ఈ రో అంతా సేమ్ గణపతులు ఇక్కడ చూసుకోవచ్చు మీరు. అట్లనే మరొక డిఫరెంట్ గణేష్ ఐడిల్ గణేష్ కలర్స్ లో ఇక్కడ శివ పార్వతులను అయితే ఇవ్వడం జరిగింది. బ్యాక్గ్రౌండ్ ఆర్చ్ అయితే ఇక్కడ చూసుకోవచ్చు మీరు. అట్లనే సైడ్ కి అయితే లింగం, అట్లనే కింద శేషనాగ్ అయితే ఇవ్వడం జరిగింది రైట్ సైడ్. అట్లనే ఇక్కడ సైడ్ అయితే నందీశ్వరుని అయితే ఇవ్వడం జరిగింది. సోఫా మీద కూర్చున్న గణపతి. బ్యాక్గ్రౌండ్ ఆర్చ్ అయితే హైలైట్ అండ్ హైలైట్ ఇచ్చిళ్ళు.
ఫ్రెండ్స్, ఇవన్నీ గణపతులు అయితే చూసిలుగా. ఇట్లనే మరెన్నో వీడియోస్ కోసం మన పేజీని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Ganapati Bappa Morya.